హాయ్ అండి, welcome back to my channel. ఈ మధ్య చాలా బ్రేక్ ఇచ్చాను కదా, అయితే ఈరోజు ఫుల్ వీడియోతోటి మీ ముందుకు వచ్చాను. ఎందుకంత బ్రేక్ వచ్చింది అనేది ఈ వీడియోలో చెప్తాను. ఫస్ట్ మేము Hyderabad నుంచి మళ్ళీ మా నేటివ్కి స్టార్ట్ అయిపోయాము. సో క్యాబ్ బుక్ చేసుకొని బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము మా విలేజ్కి వెళ్ళడానికి. సో Hyderabadలో అయితే యుద్ధం అని జరుగుతుంది. అప్పటికి మేము వెళ్ళే టైంకి యుద్ధం స్టార్ట్ అవ్వలేదు. బట్ అయినా కానీ కొంచెం హై టెన్షన్ ప్రకటించారనమాట. రెడ్ అలర్ట్ ప్రకటించారు Hyderabadలో. సో బట్ అయినా ఎవరు కూడా దాని గురించి ఏం పెద్ద అనుకోలేదనమాట. యాజ్ యూజువల్ అందరూ హ్యాపీగా తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు. సో ఎవరు అంత వరి అయితే అవ్వలేదు, ఎందుకంటే మేబీ గవర్నమెంట్ మీద ఉన్నటువంటి అండ్ ఆర్మీ మీద ఉన్నటువంటి అంత ట్రస్ట్ అయి ఉండవచ్చు. సో మేమైతే బస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎంతసేపటికి బస్ అయితే తెలిసిందే కదా, కొంచెం లేట్గానే వస్తుంది. ఆఫ్టర్ మేము బస్ ఎక్కాక మా హస్బెండ్ అన్నారనమాట, అంత 4000 పెట్టి హ్యాండ్ బ్యాగ్ కొనిస్తే నువ్వు దీన్ని ఇంత ఇలా యూజ్ చేస్తున్నావా అని. సో ఇది క్యాప్ ప్రైస్ అనమాట. ఇది 4500 అనమాట. బట్ నాకు 50%కి వచ్చిందనమాట. అజియోలో పెట్టుకున్నాను నేను, మాల్లో చూసి కొనుక్కున్నాను అనమాట. సో 2000 పడింది, ఇప్పుడైతే 1900 ఉంది దీని ప్రైస్. సో చూడండి నా హ్యాండ్ బ్యాగ్లో ఏముంటాయో. 2 పాల డబ్బాలు, ఎందుకంటే మేము నైట్ అంతా జర్నీ చేస్తూ ఉంటాం కాబట్టి బాబుకు ఆకలేస్తాయని పాలు అండ్ వాటర్ బాటిల్ బాబుకు ఒకటి, మాకు ఒకటి, and Huggies and one dress కూడా అనేది ఉంటుందన్నమాట. సో అలాగా మేము మా Hyderabad నుంచి మా నేటివ్కి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడికి వచ్చాక ఇది నెల్లూరు అండి. నెల్లూరులో మేము మా ఆడపడుచు వాళ్ళది నెల్లూరు దగ్గరలో అనమాట విలేజ్. సో అక్కడికైతే వచ్చేసాం, రీచ్ అయిపోయాం. నెల్లూరులో మేము ఇంకా ఏమేమి కావాలి అనేది తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కాబట్టి కొంచెం ఫ్రూట్స్ అవి తీసుకుందామని ఫ్రూట్స్ అండ్ అలాగే నెల్లూరు ఫేమస్ అయినటువంటి నాకెంతో ఇష్టమైనటువంటి బాదం కీర్ అయితే ఇక్కడ దొరుకుతాయి. సో అందుకని బాదం కీర్ కూడా తాగుదాం విఆర్సీ సెంటర్లో అని చెప్పి తాగడానికి వెళ్తున్నాం. సో ఇవి వచ్చేసి ర్యాండమ్గా వీడియో తీశాను. నెల్లూరు గ్రాండ్ తెలుసు ఎవరికైనా, నెల్లూరు వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. నెల్లూరు టు కావలి మధ్యలో ఉంటుంది Nellore grand. So tiffins hotel అనమాట, చిన్న రెస్టారెంట్ లాంటిది. అండ్ ఇక్కడ 1 గ్రామ్ గోల్డ్ అయితే పెట్టారండి డిస్ప్లేలో, చాలా బాగున్నాయి కలెక్షన్ అండ్ విత్ ప్రైస్ కూడా ఉన్నాయన్నమాట. ఇది నేను అడిషనల్ ఇంకో వీడియో తీస్తాను, విత్ ప్రైస్తో చెప్తాను అనమాట. దాంట్లో ప్రైజెస్ ఎంతెంత, ఏ జ్యువెలరీ ఎంతెంత ఉందనేది చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించాయి నాకు అవన్నీ కూడా. ఫైనల్లీ వాళ్ళ ఇంటికి అయితే మేము వచ్చేసాము. అండ్ కొంతమంది నైట్ బస్సులో అనేది వెళ్తున్నారనమాట. అందరూ కార్లో సరిపోమని చెప్పి వాళ్ళ అత్తమామ అండ్ మేము మా అత్తమామ వెళ్తున్నాము. వాళ్ళు పెట్టబోయే ఫ్యామిలీ ఎక్కడంటే బెంగళూరు అనమాట. సో బెంగళూరుకి మేము నెల్లూరు నుంచి అయితే మేము కార్ వేసుకుని వెళ్ళిపోతున్నాం. బట్ కొంతమంది అందరం సరిపోం కాబట్టి మా అత్తమ్మ మా ఆడపడుచు వాళ్ళిద్దరూ బస్కి చేసుకున్నారు, టికెట్ చేసాం, వాళ్ళు దాంట్లో వెళ్తున్నారు. సో అందరూ కూడా సెండ్ ఆఫ్ ఇచ్చి వస్తుంటాను, మళ్ళీ ఎప్పుడు వస్తాము కదా బెంగళూరు వెళ్తున్నావు జాగ్రత్త, ఎప్పుడు వెళ్ళలేదు కదా అంత దూరం అని చెప్పి ఇళ్ళ పక్కన వాళ్ళందరూ చెప్పేసి జాగ్రత్త అని వాళ్ళు చెప్పి ఇలాగా అందరికి సెండ్ ఆఫ్ చెప్పేసి వస్తుంటాను. తనే మా ఆడపడుచండి.
అండ్ ఎవరికైనా కూడా ఫస్ట్ టైం ఫ్యామిలీ పెట్టేటప్పుడు కొంచెం టెన్షన్ అయితే ఉంటుంది, ఎలా జరిగిద్దో, ఎలా ఉంటామో, ఇరుగు పొరుగు బాగుంటారో లేదో అనేది. సో అలాగనే అందరూ కూడా చెప్తున్నారు జాగ్రత్తగా ఉండమ్మ, పాప జాగ్రత్త ఇలా అని. సో మా బాబు అయితే నైట్ 10కి కూడా చూడండి, సారీ నైట్ 10 కాదు ఇది, వాళ్ళు బస్సు ఎక్కిచ్చేసాము. మేము మార్నింగ్ స్టార్ట్ అవ్వడానికి ఇవన్నీ బయట పెట్టుకున్నాం, ఇంకేమేమి తీసుకెళ్ళాలి కార్లో అని. ఆల్రెడీ బస్సులో చాలా లగేజ్ వెళ్ళిపోయింది, ఇవి మేము తీసుకెళ్లాల్సినవి. నా కొడుకు చూడండి ఏం చేస్తున్నాడు, 5ంటికి మార్నింగ్ 5ంటికి పుచ్చకాయ అక్కడ దొరికితే దాన్ని తింటున్నాడు.
హాయ్ అండి, ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నారనమాట బెంగళూరులో. సో మార్నింగ్ మార్నింగ్ 5:15 అయింది టైము. ఇప్పుడే స్నానాలు చేసి.
నేను చెప్తుంటే మా హస్బెండ్ పక్కన ఎగతాళి చేస్తున్నాడు అనమాట, నన్ను ఇమిటేట్ చేస్తున్నాడు. సో ఫైనలీ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ బెంగళూరు, నెల్లూరు టు బెంగళూరు అంటే 6 అవర్స్ మినిమం పడుతుంది ఎంత ఆగకుండా వెళ్ళినా కూడా. బట్ మేము మధ్యలో బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం, 8కి అలా చేసాం బ్రేక్ఫాస్ట్. సో నాయుడుపేట అలా వెళ్ళిపోయామన్నమాట మార్నింగ్ 8 కల్లా, 6కి స్టార్ట్ అయినట్టున్నాం. సో స్పీడ్గా అంటే ఎర్లీ మార్నింగ్ పెద్ద ట్రాఫిక్ ఉండదు కాబట్టి మేము చాలా త్వరగానే వెళ్ళాం. అండ్ బెంగళూరు అయితే రీచ్ అయిపోయాం. ఇది బెంగళూరులో మా ఆడపడుచు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అపార్ట్మెంట్ ఉండిందనమాట. అంటే మేము నైట్కి అక్కడ స్టే చేసాము, తర్వాత రోజు మేము అక్కడ చేరాల్సింది ఇంట్లో. సో అక్కడ గార్డెన్ నాకు బాగా నచ్చింది. అన్ని చుట్టుపక్కల అన్నీ కూడా ఇలా ఫ్లవర్స్ తోటి, రోజ్ గార్డెన్స్ ఇలాగా ఆకులు అలా ఉన్నాయి. సో ఇంకా అన్బాక్సింగ్ స్టార్ట్ చేసేసాం, ఏమేమి తెచ్చుకున్నామో అన్నీ బాగా హౌస్లో పెట్టుకుంటూ ఉన్నారనమాట. సో చూడండి ఏమేమి తెచ్చుకుందో, ఎంత సామాన్ తెచ్చిందో చూడండి మా ఇంటికాడ నుంచి. సో ఇలాగా ఏమేమి కావాలో అన్నీ కూడా తను తెచ్చుకుంది చూసుకొని. అండ్ not only మా అత్తగారి ఇంట్లో నుంచే కాదండి, మా అత్తగారి వాళ్ళ అమ్మ ఊరుంది వేరే ఒంగోలు దగ్గర, అక్కడి నుంచి ఏమి కావాలో తెచ్చుకుంది. మా అత్తగారింట్లో తెచ్చుకుంది, వాళ్ళ అత్తగారింట్లో తెచ్చుకుంది. అంటే వేస్ట్కి ఎందుకు మళ్ళీ మళ్ళీ కొనడం అని చెప్పి. సో ఇలాగా ఏమేమి ఉన్నాయో సామాన్ అనేది మొత్తం అన్బాక్సింగ్ వీడియో అయితే తీస్తూ వచ్చాను నేను. So dining table set, dinner set and kada set, ఎవరైనా పెళ్ళిళ్ళకి గృహప్రవేశాలకు వచ్చినటువంటి ప్లాస్టిక్ బాక్సులు <laughs> ఇవన్నీ కూడా తను తెచ్చుకుంది. వీటితో పాటు ఇంకా అక్కడ కావాల్సినటువంటి టీవీ అండ్ ఫ్రిడ్జ్ ఇవన్నీ, వాషింగ్ మిషన్ ఇవన్నీ కావాలి కదా. సో వాటన్నిటిని కూడా అక్కడ తీసుకుందనమాట. ఇది బెంగళూరులో మెట్రో అని ఉండి, ఇది ఏ ఏరియా అనేది నాకు పెద్ద ఐడియా లేదు. <laughs> మెట్రో ఇది. నేను ఫస్ట్ మెట్రో అంటే మెట్రో స్టేషన్ ఏమో అనుకున్నాను, <laughs> మెట్రో షాప్ ఉందని కూడా నాకు తెలియదు, అంటే నేను ఎప్పుడు చూడలేదు కూడా. సో అందుకని బెంగళూరులో ఫస్ట్ టైం మెట్రో చూశాను నేను. సో నేను మెట్రోకి వస్తారా మెట్రోకి వస్తారా అంటే మెట్రోకి వెళ్ళడమేమో, నేను వస్తా నేను వస్తా అన్నాను. బట్ చూస్తే మెట్రో షాప్ అది. సో మా అత్త అయితే పెద్ద ఫ్రిడ్జే చూస్తుంది ఇక్కడ, ఈవిడ మా అత్తగారు. ఇది కొనుక్కుందామోని మనకి ఒకటి బీరువా కూడా లేదు కదా ఇంట్లో అంటుంది. సో ఇదైతే బీరువానేనండి, చాలా బాగుంది. 62,000 ఏమో ఉంది ఇది.
అండ్ చాలా లార్జ్ వచ్చింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫ్రిడ్జ్ మంచిది తీసుకోవాలనుకున్న వాళ్ళు ఇలాంటి తీసుకోవచ్చు. నేను చెప్పాను అత్త, మనము మంచి ఇల్లు ఒకటి బాగా కట్టుకున్నప్పుడు, అంటే నాకు ఒక డ్రీమ్ హౌస్ ఉంది, ఆ డ్రీమ్ హౌస్ ఖచ్చితంగా కట్టుకున్న రోజున ఇలాంటి ఫ్రిడ్జ్నే మనం అక్కడ పెట్టుకుందామని చెప్పాను. సో చూడాలి అది ఎప్పటికి అవుతుందో, డ్రీమ్ హౌస్ అనేది ప్రాజెక్ట్ ఎప్పుడు కంప్లీట్ చేస్తానో తెలీదు. అండ్ పిల్లల్ని తీసుకొని ఇట్లా షాపింగ్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఏదో ఒక యాక్టివిటీస్ చూపించాలి కాబట్టి అక్కడ ఇలాంటి టాయ్ ఉంటే దాంతో మా వాడు ఆడుకుంటున్నాడు అనమాట. తర్వాత మా వాళ్ళు టీవీలు, ఫ్రిడ్జ్లు అన్నీ చెక్ చేస్తూ వచ్చారు. నేను ఇక్కడ కొన్ని ఫ్రిడ్జెస్, ఇవి బీరువాల ఫ్రిడ్జ్లు అని చెప్పి ఓపెన్ చేసి చూస్తున్నాను. కాదు ఇవి ఫ్రిడ్జ్లు అని అర్థమైంది. అంత స్టోరేజ్ ఇచ్చారనమాట. అంటే మనిషికి తగ్గట్టే పెట్టుకోవాలండి ఎవరైనా కూడా, నాకు తెలిసినంత వరకు. అంటే కొంతమంది ఏంటంటే మంచిగా ఉండాలి, అపీరెన్స్ బాగుంటుందని తీసుకునే వాళ్ళు ఉంటారు. అది కూడా నేను అప్రిషియేట్ చేస్తాను, ఎందుకంటే నాకు కూడా ఉంది ఆ థాట్, మంచి హౌస్ కట్టుకున్నప్పుడు ఇలాంటి పెద్దది ఫ్రిడ్జే తీసుకోవాలని. సో చూడాలి ఎలా అవుతుందో. ఇలాగా మేము షాపింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇదిగోండి చూడండి, ఇదైతే బీరువానేనండి. చూడండి పైన ఒక డోరు, కింద ఒక డోర్ వచ్చింది, బట్ చాలా లార్జ్ ఉందన్నమాట. సో ఇలాగ అవసరమైన వస్తువులన్నీ తీసుకొని ఇంకా రిటర్న్ అయ్యి ఇంటికి వెళ్ళాం. అండ్ ఇది వచ్చేసి మేము మరుసటి రోజున వేరే మా రిలేటివ్స్ ఉంటే అక్కడ బెంగళూరులో తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉన్నాం అనమాట. వాళ్ళ ఏరియా ఇది. సో లిటరలీ నాకు అక్కడ ఏరియాస్ నేమ్స్ ఏమి కూడా నాకు గుర్తులేవండి, ఎందుకంటే నాకు పెద్ద తెలియదు ఏరియాస్. బెంగళూరులో నాకు తెలిసింది రెండే రెండు ఏరియాస్, ఒకటి మారతహళ్లి అండ్ ఇంకోటి కేఎస్పురము, ఎస్ఆర్పురము సంథింగ్ ఉంది, అది కూడా నాకు సరిగ్గా తెలీదు. అండ్ టిన్ ఫ్యాక్టరీ, అది మాత్రమే నాకు తెలుసు. సో అందుకని నాకు పెద్ద ఏరియాస్ నేమ్స్ తెలీదు. ఎవరికైనా ఈ ఏరియాస్ ఎవరైనా ఉండుండే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. బెంగళూరులో ఇదైతే చాలా బాగుంది. హెచ్ఎల్ ఏదో సంథింగ్ ఎయిర్ ఫోర్స్ ఉందండి ఇక్కడ దగ్గరలో. సో ఆ ఏరియా ఇది. సో అది కూడా నాకు కరెక్ట్గా గుర్తులేదండి. బెంగళూరులో మొత్తం మేమేం తిరిగామని చూపిస్తున్నాను. ఇట్లా రిలేటివ్స్ ఇంటికైతే వెళ్ళాను. అంటే ఎప్పుడో వస్తాం కదా బెంగళూరులో మన వాళ్ళు ఉన్నప్పుడు, సో అందుకని వాళ్ళని మీట్ అవుదామని వెళ్ళాను. అండ్ అలాగే ఫ్రెండ్లీగా కలిసి వచ్చాను. తర్వాత మేము మళ్ళీ మాల్కి అయితే వచ్చేసామండి. ఈవినింగ్ కొంచెం మా పిన్ని వాళ్ళంటే మా ఆడపడుచు వాళ్ళ అత్త వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని కొంచెం బయట తిప్పుదామని లూలు మాల్కి అయితే వచ్చాం. ఆ పక్కన నెక్సస్ మాల్కి మేము వెళ్దామని, సారీ నెక్సస్ కదా అది, మాల్కి వెళ్దామని వచ్చాము. బట్ అదేదో కన్స్ట్రక్షన్లో ఉంది అని చెప్పి లూలు మాల్ ఉంటే లూలు మాల్కి వచ్చాం. తర్వాత మళ్ళీ అది వర్కింగ్లో ఉంది అన్నారు ఫినిక్స్ మాల్. సో మళ్ళీ అక్కడికి వెళ్ళాము అనమాట ఫినిక్స్ మాల్కి. సో ఇంకా మా వాళ్ళు తెలిసిందే కదా అలసిపోయారు. వాడిని వేసుకొని తిరిగి తిరిగి మా ఆయన బాగా అలసిపోయాడు. సో ఇక్కడ వాడి చేత హాయ్ చెప్పు బాయ్ చెప్పు అని చెప్తా ఉన్నాడు అనమాట మా హస్బెండ్. చాలా పిల్లలు కూడా కొంచెం యాక్టివ్గా తిరుగుతూ వచ్చారు. లేకపోతే మేమైతే అస్సలు పిల్లలు యాక్టివ్గా లేకపోతే మేము ఎంతసేపు తిరిగినా వేస్టే కదా.
సో ఇలా మా అత్తమ్మ వాళ్ళు అందరూ ఇంకా చూస్తూ ఉన్నారనమాట, మాల్ ఎలా ఉంది, ఏమేమి ఉన్నాయి ఇక్కడ, థింగ్స్ ఏమున్నాయి మనకు తీసుకోవాల్సినవి అని. అట్ the same time ఇక్కడ మేము పైన ఫుడ్ కోర్ట్కి వెళ్ళి పిల్లలకి కావాల్సినటువంటి టిఫిన్, స్నాక్స్ ఇలాగా తీసుకుంటూ ఉన్నాం. పూరి అండ్ దోశ, మా బాబాయ్ వాళ్ళకంటే మా మామయ్య వాళ్ళందరికీ కూడా కాఫీ కావాలన్నారు. సో అవి తీసుకొని అక్కడే కొంచెం ఈవినింగ్ నా డిన్నర్ చేసేసి ఇంటికి వెళ్ళిపోయాం. బట్ మా మామయ్య వాళ్ళు ఏంటంటే ఇంత ట్రాఫిక్లో అవసరమా అంటారు. బట్ రెడీ అయ్యేది మాత్రం ఫస్ట్ మా మామయ్య రెడీ అవుతారు బయటకు వెళ్దామంటే. బట్ ఈవినింగ్ అక్కడ బెంగళూరు అంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదా ఆబ్వియస్లీ. సో మా వాడైతే ఇక్కడ స్కూల్ ఉంది, ఆ స్కూల్ది ఫోటో దిగు నాన్న నించో అంటే వాడు అస్సలు నించోలేదు. అట్ the same time మేము ఇక్కడ ఇంకొక డే ఎలా వెళ్ళామని శివోహం శివ అని చెప్పి టెంపుల్ ఉంది. టెంపుల్ కాదండి, అది మాల్లో ఒక ఏమంటారు ఒక క్రేవ్స్ లా పెట్టారనమాట వాళ్ళు. సో ఒక ఏమంటారు అట్రాక్టివ్ థింగ్స్ లా పెట్టారు. చాలా బాగుంది కదా అని మేము గూగుల్లో చూసి వెళ్ళాము. బట్ అటు టికెట్ అయితే టూ మచ్ రేట్ అండి, 250 రూపీస్ ఈచ్ ఉంది. మేము 10 మంది వెళ్తే మాకు 2500 ఈజీగా అయిపోయిందనమాట. అది మాకు కొంచెం ఎక్కువ ఎక్స్పెన్సివ్ అనిపించింది 250 అంటే ప్రైజ్. సో అండ్ అంత చూడాల్సి అంత జస్ట్ ఫొటోస్కి మాత్రమే బాగుంది, అంత చూడాల్సింది కూడా కాదు అనిపించింది. సో 250 అంటే కొంచెం మా వాళ్ళు అప్సెట్ అయ్యారు, ఎందుకు ఇంత 2500 పెట్టి ఇంత దూరం వచ్చి చూడడం అని చెప్పి. సో కానీ ఇక్కడ మేము తాయెత్తులు ఏవో ఇచ్చారనమాట మాకు, అవి అక్కడ కడితే మా కోరిన కోరికలు తీరుతాయి అనేసరికి మా వాళ్ళు కడుతూ ఉన్నారు. అండ్ మేము పైన వినాయకుడిని కూడా చూసారు, కానీ జస్ట్ అంటే ఫొటోస్కి బాగా వస్తాయి. శివోహం శివ టెంపుల్ గురించి ఫుల్ వీడియో అయితే నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, డీటెయిలింగ్గా చూపిస్తాను అక్కడ ఏమున్నాయి, 250 వర్తా కాదా అనేది. ఈరోజు మదర్స్ డే అండి, May 11th ఈ వీడియో నేను ఎడిట్ చేస్తుంది. సో హ్యాపీ మదర్స్ డే అండి ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క స్త్రీకి, ప్రతి ఒక్క అమ్మకి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు అండి, మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. Thanks for watching అండి, thanks for your love and support.